Welcome to Gummalakshmipuram గిరిజన సంత. మీకు చెప్పాను కదా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోమని. ఏదో ఒక రోజు మా గుమ్మలక్ష్మీపురం గిరిజన సంత గురించి ఫుల్ వ్లాగ్ అయితే ఎక్స్‌ప్లోర్ చేసి చెప్తా అని. నేను ఈవేళ అయితే చెప్తా, చివరి దాకా చూడండి. ఒకవేళ మీకు ఈ వ్లాగ్ అనేది ఫుల్ వీడియో కావాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అక్కడ వెళ్ళి చూడండి. నా యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే ur sanju.
Home నుంచి సంతకైతే స్టార్ట్ అయిపోయాము. ప్రతి బుధవారం మా తాడికొండ బస్ అయితే చాలా క్రౌడీగా ఉంటది. చాలా మంది సంతకైతే వస్తారు మా గిరిజన నుంచి. మా గుమ్మలక్ష్మీపురంకి అయితే ఎంట్రన్స్ ఇదే. ఇక్కడ నుంచి లోనకి పోవాలి. స్వాగతం మన గుమ్మలక్ష్మీపురం.
నేను ఒక్కనే కాదు, నాతో పాటు నా బెస్ట్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఎక్కడికి వెళ్ళినా మేము ముగ్గురమే కలిసి వెళ్తాం. ఇదే మన గుమ్మలక్ష్మీపురం కాంప్లెక్స్కి వెళ్ళే రూట్ కూడా ఇదే. మన గుమ్మలక్ష్మీపురంకి మెయిన్ సర్కిల్ ఇదే.
మా భాషలో చెప్పాలంటే ఊర్లోన అని పిలుస్తారు. ఒకసారి మా కాంప్లెక్స్ అయితే చూసేయండి. ఇదే మా కాంప్లెక్స్ సరౌండింగ్. మరీ పెద్ద కాంప్లెక్స్ అయితే కాదు, ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటదేమోనని నా అభిప్రాయం. ఇంకా సంతకు బయలుదేరదామా? ఇక్కడ కనిపిస్తుందా? ఈ సందు నుంచే పోవాలి సంతకైతే. ఇదే మన సంతకి ఎంట్రన్స్. సో సంతకైతే ఎంటర్ అయిపోయాం. చూడొచ్చు క్రౌడ్ ఎలాగుందో. నేను చెప్తే ఎలా ఉంటది, మీ కళ్ళతో మీరే చూడండి ఎంత క్రౌడ్ ఉంటుందో. మామ, మీకు తెలుసా, మా గుమ్మలక్ష్మీపురంలో అయితే మా గిరిజనులు సొంతంగా పండించుకున్న కూరగాయలు మొత్తం ఇక్కడే మార్కెటింగ్ చేస్తారు. ఎంత ఆర్గానిక్ గా ఉంటాయంటే చాలా ప్యూర్ వెజిటేబుల్స్ ఇక్కడ. ఒకసారి విజిట్ చేసి కొనండి, తర్వాత మీరే అంటారు ఇంత బాగుంటాయా అని. నాకు కొన్ని పేర్లు అయితే తెలీదు, మీ కళ్ళతో మీరే చూడండి, నేను క్లియర్ గా చూపిస్తా. మా గుమ్మలక్ష్మీపురం గిరిజన సంతలో అయితే ఏవేవైతే దొరుకుతాయో అన్ని చూపిస్తా ఒక వీడియో రూపంలో. అన్ని చూడండి మామ పర్టికులర్ గా. మా గిరిజన సంతలో కూరగాయలే కాదు, దాంతో పాటు ఇక్కడ A to Z దొరుకుతాయి. లైక్ షాపింగ్, లేడీస్ కానీ బాయ్స్ కానీ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ షాపింగ్ చేసేయవచ్చు. చాలా బాగుంటది. ఒకసారి విజిట్ చేయండి భయ్యా మీరు కూడా మా గుమ్మలక్ష్మీపురంకి. మా గిరిజనులు అంటే ఎవరో కాదు మామ, మా చుట్టాలే వస్తారు సంతకైతే. ఆర్గానిక్ వెజిటేబుల్స్ కూడా మా చుట్టాలే తీసుకొస్తారు. కాసేపు వాళ్ళతో మాట్లాడి వస్తాం మామ. కూరగాయలతో పాటు ఇంకేం దొరుకుతాయి ఇంకో వీడియో రూపంలో చూసే మామ. మీకు సంత ఏ రోజు జరుగుతుందో చెప్పలేదు కదా, మా గుమ్మలక్ష్మీపురంలో అయితే ప్రతి బుధవారం సంత జరుగుతుంది.
ఇక్కడ వెహికల్స్ కనిపిస్తున్నా, ఈ మొత్తం మా గిరిజనులవే. ఈ వెహికల్స్ తోనే వస్తారు సంతకైతే. మాక్సిమం 65% మొత్తం మా ఏరియానే వస్తారు ఇక్కడ సంతకైతే.
అందరికీ నచ్చేలా మన నేచురల్ కల్లు, ఈత కల్లు అక్కడ అమ్ముతారు.
మా మీకు ఇంకో మంచి లొకేషన్ చూపిస్తా, నాతో దండి.
మన గుమ్మలక్ష్మీపురంలో అయితే ఈ హనుమాన్ టెంపుల్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ ఎక్కువ లవర్స్ వస్తుంటారు. ఈవేళ మీకు చూపిస్తా చూడండి, ఓకేనా? ఇదే ఎంట్రన్స్. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది కొత్తగా, ఏదో ట్యాంక్, ఓకే, ట్యాంక్ నిర్మాణిస్తూ ట్యాంక్ కడుతున్నారు. ఇక్కడ నుంచి చూస్తే డైరెక్ట్గా హనుమాన్ కనిపిస్తారు. జై హనుమాన్, జై శ్రీరామ్. ఇంతకు ముందు అయితే ఈ పార్క్ లేదు, కొత్తగా కడుతున్నారు. నాకు కూడా తెలియదు, నేను చాలా రోజుల తర్వాత వచ్చాను. చూపిస్తాదండి. మన యాత్రలో జరుపుతారు కదా.
ఒకడు ఊపాలే.
ఇక్కడ ఊపుతలేదు. లవర్స్ కూర్చొని మాట్లాడుకోవడానికి బాయ్. ఈ రోజుకి మనమే లవర్స్ అంతే. చిన్నప్పుడు నాకు ప్రతిసారి అనిపిస్తుండే, ఒక్కసారి ఇట్లాంటి జారాలి అని. కాకపోతే వైట్ ప్యాంట్ వేసేసిన. ఇక్కడ ఎక్కుతాం. ఏ కోరికల్ని నేను ఉంచుకోను, వెంటనే తీర్చేసుకుంటా. అందుకని ఈసారికి అరే ఆడ పట్టుకో, అక్కడ వచ్చి పట్టుకున్నా.
ఓ, అక్కడ ఏమీ కాదు లే.
కాస్తుంది. ఓ రోయ్, నువ్వు బరువుగున్నారు బాయ్. ఒరే, ఈడు కూడా బరువుగా ఉన్నాడు రా. అయినా నా చిన్నప్పుడు ఇట్లాంటివి ఏ సౌకర్యాలు ఉండేవి కాదు తెలుసా. ఇప్పుడే కొంత మంచి మంచి చేస్తుండవు, వినియోగించుకోండి, మీ పిల్లలకి తీసుకురండి. మరి ఇదేంట్రా?
ఇలా కట్టాలిరా.
ఓకే. బాగుందిరా. పడతారా? ఈడ ఉయ్యాల పెడతారు, కానీ పెట్టలేదు.
ధూల్పేట మావాడు కొంచెం ధూళి ఎక్కువ.
నిజంగా నా ధూళి ఎక్కువేనరా.
అట్టే ఉండు, గట్టి పట్టుకో.
చాలు, చాలు, చాలు.
తిప్పు, పర్లేదు.
అరే, పడతారా?
జస్ట్ లెస్ట్ తర్వాత ఆ గుర్రం బొమ్మలు. కూర్చో, కూర్చో.
ఒరే, ఒకేసారి కూర్చోవాలరా?
ఒడి అమ్మ బంటే.
బాగా నిజంగా పడతారా? ఇలా నుంచి మూత అక్కడ గుద్దేయాలంటే సప్ప అయిపోద్ది ఇక. ఇంకేం అవసరం లేదు. సరే, ఆడకపోదాం.
అది చూపించు.
ఇప్పుడు చిన్న పిల్లలకైతేనే నాకు ఇది కాయలేకపోతుంది ఇది.
Wrong number.
ఒకసారి ఇక్కడ రా, ఇక్కడ, ఇక్కడ. ఎవరు చిన్న? నండగర్లా? ఎక్కడ సంతకు వచ్చావా? ఒక్క నువ్వేనా మమ్మీ?
సరే సార్, నెంబర్ డిలీట్ అయిపోయింది. అన్నీ డిలీట్ ఇదా, పోనీ స్క్రీన్ షాట్ తీసి పెడతాను రా.
ఏం పేరు?
నేమ్ ఓరే.
హ్యాపీయా?
ముఖ్య గమనిక, ఇక్కడ పెద్దవాళ్ళు అయితే ఆడొద్దు, మీ పిల్లల కోసమే తయారు చేసారు ఇవైతే. ఇంకా ఈ పార్క్ అయితే పూర్తి కాలేదు, నేను మీకు చూపించడానికి మాత్రం ఇక్కడికి వచ్చాను.
ఇక్కడ నుంచి కూడా మన లక్ష్మీపురం ఎలా ఉంటుంది అనేది మేము చూపిస్తాం. ఓకేనా?
బాగున్నారు అనుకోరా.
టెంపుల్కి వచ్చే ముందు ఒకసారి ఇది చదవండి. చెప్పులు ఇచ్చట విడిచి వెళ్ళండి, ఓకేనా? టెంపుల్కి వచ్చేటప్పుడు స్లిప్పర్స్ వెళ్తే మంచిగా ఉండదు. మనం ఎక్కడ ఇప్పకపోయినా టెంపుల్ ముందు అయితే స్లిప్పర్స్ వదిలేసి వెళ్ళిపోండి, సరేనా? ఎవరికి తీసిపోరు. ఇది ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది. ఎంటర్ అయిపోతున్నాం టెంపుల్కి అయితే. మీకు తెలుసా, ఈ టెంపుల్ అనేది లవర్స్కి చాలా ముడిపడి ఉంటుంది. చాలా మెమోరీస్ కూడా ఉంటాయి లవర్స్కి అనేది. పూజారి గారు అయితే వస్తారు, ఈవేళ అయితే రాలేదు, ఎక్కువ శుక్రవారం వస్తుంటారు. ఈ గేట్ అయితే మన హనుమాన్ దగ్గరికి వెళ్ళే గేటు. చూద్దామా? ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ముఖ్య గమనిక ఏంటంటే ఇక్కడ ఇప్పటి నుంచి లవర్స్కి అయితే ఎంట్రన్స్ ఉండదు. అంటే లైక్ చాలా జరిగాయి ఇక్కడ, చెప్పకూడదు, ప్రైవసీ అనమాట. పైనుంచి చూడొచ్చు కిందకి మన పార్క్ కదా. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ హనుమంతుడి దగ్గరికి వెళ్దాం, ఓకేనా? మన గర్జించే సింహం దాదా. మనం హనుమంత్ స్వామి దగ్గరికి అయితే వచ్చేసాం. నా బాడీ మొత్తం కలిపితే ఈయన కాలంతా కూడా లేదు, నా బాడీ మొత్తం పెద్దగానే ఉంది. ఇయ్యండి హనుమంతు ఫీట్స్ అయితే ఎంతో తెలియదు నాకు. జై శ్రీరామ్. దీని ఏమంటారు బా? గద్ద. గద్ద కదా? దీంతో కొడితే గుమ్మలక్ష్మీపురం మొత్తం పగిలిపోవాలా. స్టైల్ ఒక స్టిల్ ఇద్దాం. ఇక్కడ నుంచి మన లక్ష్మీపురం ఎలా ఉంటుందో చూడలేదు కదా, ఎంత బాగుంటుందో తెలుసా? మన గుమ్మలక్ష్మీపురం కాలి కింద నుంచి చూసినట్టు ఉంటుంది ఇక్కడ నుంచి చూస్తే. అంటే ఎలా అంటే వైజాగ్లో కైలాసగిరి మీద నుంచి వైజాగ్ మొత్తం చూస్తే ఎలా ఉంటుందో, ఇక్కడ నుంచి హనుమంత్ టెంపుల్ నుంచి గుమ్మలక్ష్మీపురం మొత్తం చూస్తే అలా నీట్గా కనిపిస్తుంది మంచిగా. మన కాలేజ్ చూడొచ్చు.
గుమ్మలక్ష్మీపురం మొత్తం తిరిగేసరికి దాహం వేసింది మా. చల్లగా ఏదైనా తాగకపోతే చాలా కష్టంగా ఉంటుంది. అలాగే లంచ్ కూడా కంప్లీట్ చేసేసినాం. ఓకే, చూసారు కదా మా గిరిజన సంతలో ఏమేమి దొరుకుతాయి, ఎంత బాగుంటది అనేది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Do follow, do support మా. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం మా. బాయ్.
ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయమా. మరెన్నో ఇలాంటి వ్లాగ్స్ మీ ముందుకు తీసుకొస్తా. Thanks for watching మా. Do follow.